మార్చి నెల ఇంకో నాలుగు రోజుల్లో వచ్చేస్తోంది. మార్చి నెల వస్తుందంటే ఆంధ్రప్రదేశ్లో కొందరు మంత్రులు భయపడిపోతున్నారు. ఎందుకంటే మార్చి నెల గండం పొంచి ఉందని ప్రచారం జరుగుతూ ఉండటమే అందుకు కారణం. మార్చి నెలలో బడ్జెట్ సమావేశాలు ముగిసిన వెంటనే మంత్రివర్గ విస్తరణ ఉంటుందని చెబుతున్నారు. బడ్జెట్ సమావేశాల తరువాత janasena నేత నాగబాబును మంత్రివర్గంలోకి చేర్చుకోనున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా వస్తూ ఉండటంతో కొత్త వారికి అవకాశం ఇస్తారని జోరుగా టీడీపీలో ప్రచారం జరుగుతోంది. కూటమి ప్రభుత్వంలోని janasena, బీజేపీలకు చెందిన మంత్రులకు పెద్దగా భయం లేదు, కానీ టీడీపీకి చెందిన మంత్రులే భయపడిపోతున్నారు. అయితే మంత్రివర్గం ఏర్పడి కేవలం తొమ్మిది నెలలు అవుతున్నప్పటికీ ఇప్పటికీ అనేక మంది మంత్రులు పనితీరులో వెనుకబడి ఉండటమే కారణం. సామాజిక వర్గంతో పాటు వివిధ అంశాలను ప్రతిపాదికగా చేసుకొని కొత్తగా ఎన్నికైన వారు, అంటే మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన వారికి కూడా చంద్రబాబు తన మంత్రివర్గంలో చోటు కల్పించారు. యువకులైతే మరింత బాగా పనిచేస్తారని తమకు కేటాయించిన శాఖలపై పట్టు సాధించడమే కాకుండా తమకు అప్పగించిన జిల్లాలకు సంబంధించి కూటమి నేతల మధ్య సయోధ్య కుదురుస్తారని ఆయన గట్టిగా నమ్మారు. మరొక వైపు తనతో పాటు యువకులనైతే పాలనలో పరుగులు పెడతారని నమ్మారు. కానీ ఊహించని దానికి విరుద్ధంగా జరుగుతుంది. ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలోనూ మంత్రులకు ర్యాంకులు కేటాయించారు. కనీసం ఫైళ్ల క్లియరెన్స్ లోనూ కొందరు మంత్రులు వెనుకబడి ఉన్నారు. మరికొందరు మంత్రులు కేవలం బుగ్గ కారులోనే తిరుగుతూ విపక్షం చేసే విమర్శలకు కూడా స్పందించడం లేదు. తన పేషీలపై కూడా పట్టు లేకుండా కొందరు మంత్రులు వ్యవహరిస్తుండటాన్ని చంద్రబాబు గమనించారు. ఆయన ఎప్పటికప్పుడు మంత్రుల పనితీరుపై నివేదికలను తెప్పించుకుంటూ ఉన్నారు. ఈ ప్రకారం చూస్తూ నాగబాబుతో పాటు నలుగురైదుగురు మంత్రులపై వేటుపడే అవకాశం ఉందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. వారి స్థానంలో సమర్థులైన వారిని నియమిస్తూ మరింతగా పాలన గాడిన పడుతోందని చంద్రబాబు విశ్వసిస్తున్నారు. కొందరు మంత్రులు ఇప్పుడిప్పుడే ఆకస్మిక తనిఖీలు, విపక్ష నేతపై విమర్శలు వంటివి చేస్తున్నారు. జగన్ను తిడితే తమ పదవి పదిలంగా ఉంటుందని భావించి కొందరు అలా మాట్లాడుతున్నారు. కానీ చంద్రబాబుకు అన్ని తెలుసు. ఏ మంత్రి పనితీరు ఎలా ఉందో, ఎప్పటి వరకు జిల్లాల్లో వారు చేసిన పనులతో పాటు శాఖల్లో తీసుకున్న నిర్ణయాలను కూడా ప్రత్యేకించి నివేదిక తెప్పించుకున్న చంద్రబాబు అందుకు తగినట్లుగా చర్యలు తీసుకునేందుకు సిద్ధమయ్యారు. ఇప్పుడే వేటు వేయకపోతే ఇక భవిష్యత్తులో పార్టీతో పాటు ప్రభుత్వం కూడా ప్రజల్లో కూడా చులకనయ్యే ప్రమాదం ఉందని భావించిన చంద్రబాబు ఈ మేరకు కఠిన నిర్ణయం తీసుకునే అవకాశాలున్నాయి.